Akkineni young hero Akhil మరోసారి బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయడానికి రెడీ అవుతున్నారు. రాయలసీమ నేపథ్యంలో తెరకెక్కిన ఈ కొత్త చిత్రం గురించి లేటెస్ట్ అప్డేట్స్ ఇప్పుడు చూద్దాం. అక్కినేని అఖిల్ తన తాజా చిత్రంతో రాయలసీమ రచ్చ చేయడానికి సిద్ధమవుతున్నాడు. దర్శకుడు మురళీ కిషోర్ అబ్బూరి రూపొందిస్తున్న ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ చిత్తూరు యాసలో అఖిల్ను కొత్త అవతారంలో చూపించనుంది. అన్నపూర్ణ స్టూడియోలో భారీ సెట్, స్పెషల్ సాంగ్ షూటింగ్ జరుగుతోంది. ఈ సాంగ్ తర్వాత హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్లను చిత్రీకరించనున్నారు. ప్రత్యేక సెట్స్ తో ఈ యాక్షన్ సన్నివేశాలు కనువిందు చేయనున్నాయి. హీరోయిన్ గా శ్రీలీల నటిస్తుండగా సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. దసరా సీజన్లో రిలీజ్ కాబోతున్న ఈ చిత్రం అఖిల్ కెరీర్లో టర్నింగ్ పాయింట్ అవుతుందని అభిమానులు ఆశిస్తున్నారు. మరి ఈ మాస్ ఎంటర్టైనర్ బాక్సాఫీస్ ను ఎలా షేక్ చేస్తుందో చూడాలి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవరతో బాక్సాఫీస్ ను షేక్ చేశాడు. ఇప్పుడు దేవరా పార్ట్ టూతో మరోసారి సంచలనం సృష్టించేందుకు రెడీ అవుతున్నాడు. లేటెస్ట్ అప్డేట్స్ ఇప్పుడు చూద్దాం. దేవరా బ్లాక్ బస్టర్ తర్వాత ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు శుభవార్త. Devara part two script work పూర్తయింది. డైరెక్టర్ కొరటాల శివ ఈ సీక్వెల్ ను పాన్ ఇండియా స్థాయిలో మరింత గ్రాండ్ గా తెరకెక్కిస్తున్నారు. ఆసక్తికరమైన విజువల్స్ కోసం విఎఫ్ఎక్స్ టీంతో కలిసి పనిచేస్తున్న కొరటాల కొత్త ఎలిమెంట్స్ తో ప్రేక్షకులను అలరించనున్నారు. నవంబర్ నుంచి షూటింగ్ స్టార్ట్ కానుంది. జాన్వీ కపూర్ హీరోయిన్ గా, సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటిస్తున్న ఈ చిత్రంలో అనిరుద్ సంగీతం మరో హైలైట్ గా నిలవనుంది. దేవరా పార్ట్ టూ మరో బాక్సాఫీస్ సంచలనంగా రూపొందుతుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. మరి ఎన్టీఆర్ ఈ సీక్వెల్ తో ఎలాంటి రచ్చ చేస్తాడో చూడాలి.
చుట్టమల్లే చుట్టేస్తాంది తుంటరి చూ.
దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబోలో రూపొందుతున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినీ ప్రేక్షకుల్లో జోష్ నింపుతోంది. ఈ భారీ చిత్రంపై లేటెస్ట్ అప్డేట్స్ ఇప్పుడు చూద్దాం. రాజమౌళి మహేష్ బాబు కలయికలో తెరకెక్కుతున్న S S M B twenty nine pan India సినిమాగా సంచలనం సృష్టించనుంది. హాలీవుడ్ స్థాయి అడ్వెంచర్ థ్రిల్లర్ గా రూపొందుతున్న ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా హీరోయిన్ గా, ఎంఎం కీరవాణి సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తున్నారు. విజయేంద్ర ప్రసాద్ కథ, దేవాకట్ట సంభాషణలతో ప్రపంచ స్థాయి విజువల్స్ తో సినిమా రూపొందుతోంది. హిట్ త్రీ ఈవెంట్లో నాని సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ అవుతుంది, ప్రపంచం చూసి తీరాల్సిన చిత్రమని పేర్కొన్నారు. దక్షిణాఫ్రికా రచయిత విల్బర్ స్మిత్ నవలల స్ఫూర్తితో రూపొందిన ఈ కథ హాలీవుడ్తో పోటీ పడనుందని అంచనాలు. రాజమౌళి మార్క్ సినిమాటిక్ అనుభవం మరోసారి థియేటర్లను షేక్ చేయనుంది.